Hi friends, welcome to my channel Prasanth Manchuri vlogs. ఈరోజు మేమైతే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పెద్ద ఉప్పరపల్లి మండలం దగ్గర ఉన్నటువంటి గార్గేయ మునీశ్వర స్వామి దేవాలయంకి అయితే వచ్చాము. ఇక్కడ దేవాలయం అయితే చాలా బాగుంది. అదేవిధంగా ఈ దేవాలయం పూర్తి వీడియో నేను తీశానండి, మొత్తం మీకు అన్ని చూపించాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
జిల్లాలోని సోమల మండలం పెద్ద ఉప్పరపల్లి గ్రామంలో ఉంది. ఇది మదనపల్లికి 55 కిలోమీటర్ల దూరంలో, పుంగనూరుకు 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి రావాలంటే మనం మదనపల్లికి చేరుకొని మదనపల్లి నుంచి సోమలుగా వచ్చి సోమల నుంచి పెద్ద ఉప్పరపల్లికి వచ్చినట్లయితే ఇక్కడ నుంచి ఆటోలు ఇక్కడికి వెళ్తాయి. అదేవిధంగా ఈ కొండకు అయితే చరిత్ర అయితే ఉంది. పూర్వకాలంలో ఒక రాజు ఉండేవారు. రాజు ఈ కొండ మీద ఓంకార శబ్దం వినిపిస్తుండడంతో ఇక్కడ ఒక గుడిని అయితే నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక నది అయితే ఇక్కడ ప్రారంభమవుతుంది. అదే మనం చాలా సార్లు వినింటాము గార్గేయ నది అనేది. ఆ నది అనేది పుట్టుక అనేది ఇక్కడ నుంచే మొదలవుతుంది. ఈ గార్గేయ నది ఈ కొండల పై నుంచి మీకు ఇప్పుడు కనిపిస్తున్నది కదా, ఈ కొండల పై నుంచి ఈ నది అనేది ప్రవాహం ఇక్కడ నుంచి మొదలయ్యి తిన్నగా ఈ నది వచ్చేసింది మనకు కందూరు, సదుము, పీలేరు ఇలాగ మనం పిలవబడుతున్నాం కదా గార్గేయ నది ప్రవాహం అని. ఈ నది అనేది చివరకు మనకు ఇలా ప్రవహిస్తూ చివరిగా మనకు వచ్చేసింది పించా నదిలో ఇది కలుస్తుంది. అదేవిధంగా ఈ రహదారి మధ్య వెళుతున్నప్పుడు మనకు చాలా ఆవులు అయితే కనపడ్డాయి. దాదాపు 200-300 ఆవులు అనేటువంటిది రైతులకు ఇక్కడ ఉన్నాయి. అన్నీ కూడా మీరు చూడండి. అదేవిధంగా ఈ రహదారి మేము వెళుతూ ఉంటే చాలా అందంగా గాను ఈ రోడ్లు అయితే చాలా మంచిగా ఉన్నాయి.
ఇప్పుడైతే మనం గుడి లోపలికైతే వెళ్దాం రండి. ఇక్కడ నూతనంగా నిర్మించినటువంటి గుడి ఏదండి, ఇది పాత గుడి అనేది మనకు పైన ఉంది. ఇది నూతనంగా రీసెంట్ గా ఈ గుడి అనేది నిర్మాణం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ మీకు. ఇదే ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఇక్కడ కూడా ఇది నూతనంగా నిర్మించినటువంటి గుడి. ఇది కూడా ఈ సైడ్ కూడా ఒకటి స్వామివారిని నూతనంగా నిర్మించారు. ఇది త్వరలోనే ఇక్కడ కూడా స్వామివారిని ప్రతిష్ఠిస్తారనమాట. ఇంకైతే పైకి అయితే పోదాం రండి. ఒకసారి చూడండి, ఇక్కడ ఆర్చ్ మనకు ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. లోపలికైతే పోదాం ఇప్పుడు. అక్కడ స్టెప్స్ ద్వారా మనం వెళ్ళొచ్చు పైకి. ఇది నూతనంగా నిర్మిస్తారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎవరు వెళ్ళలేదు. నేను మీకోసం మాత్రమే ఇక్కడ నేను చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ వెళ్తున్నాం మనము. రండి, ఇలాగే వెళ్దాం. ఇంకా ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ నుంచి దారి అనేది పెడతారనమాట, దగ్గరలో దారి ఇట. ఇప్పుడు మనము ఇలా పైకి అనేది వెళ్ళాలి. పైకి కూడా నేను పోయే దారి అయితే చూపిస్తున్నారు, రండి.
అదేవిధంగా ఇక్కడ కోనేరు ఉంది. ఆ కోనేరు కూడా నేను చూపిస్తాను. లోపల గర్భగుడి అంతా కూడా నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా కూడా మనం పైకి వెళ్ళొచ్చు. అక్కడ ఉంది కదా ఇంకొక దారి ఉంది, ఆ దారి కూడా నేను చూపించాను. ఆ దారి గురించి కూడా మనం పైకి వెళ్ళొచ్చు స్వామివారి దగ్గరికి వచ్చేసి. ఇది పాత దారి అన్నమాట, అది కొత్తగా వేశారు ఇప్పుడు. యాక్చువల్గా అయితే ఈ దారినే మనకు ఎంట్రన్స్ ఇక్కడ రెడీ చేస్తున్నారు. చూద్దాం రండి. ఇక్కడ చూడండి, స్వామివారికి సంబంధించిన శ్వేతనాగు ఇక్కడ తిరుగుతూ ఉంటుంది. నాగుపాము పుట్ట అయితే ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ శ్వేతనాగు, ఈ పుట్టలో శ్వేతనాగు అనేటువంటిది తిరుగుతూ ఉంటుంది. ఒకసారి మనము ఇక్కడ శ్వేతనాగు తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడంతా సంచరిస్తూ ఉంటుంది అనమాట. ఒకసారి చూసేయండి.
ఈ దుర్గం కొండకి నిత్యానంద స్వామి ఒకసారి వచ్చినప్పుడు భక్తులందరూ కూడా భజన చేస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఓంకార శబ్దం అనేటువంటిది రావడం జరిగింది. 3 సార్లు వచ్చిందనేసి అంటే ఇక్కడ చెబుతున్నారన్నమాట స్థానికులు.
ఇప్పుడు మనం కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాము. కోనేరు దగ్గరికి అయితే పోదాం రండి. ఇక్కడ మన కోనేరు ఉంది. ఈ కోనేరులో ఈ యొక్క తీర్థం తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. సార్ కోనేరు అయితే మనం చూసేద్దాం రండి. చెప్పులు తీసేసి వెళ్ళాలి కోనేరులోకి, అట్లే వెళ్ళకూడదు బా. ఇది ఇంత మనకు కోనేరు అండి. ఇదంతా కోనేరు. ఒకసారి చూడండి, పైన కూడా ఒకసారి వ్యూ అయితే చూసేయండి. అక్కడ గర్భగుడి కనపడుతుంది చూడండి మీకు. ఈ కోనేరు దగ్గర నుంచి మనం గర్భగుడికి వెళ్దాం. అదేవిధంగా ఇంకొకటి కూడా మీకు చూపించేస్తాను ఈ వీడియోలోనే.
అక్కడ మన కళ్యాణ మండపం ఉందండి. అక్కడ కనిపిస్తుంది కళ్యాణ మండపం. అవి రూమ్స్. ఎవరైనా వచ్చిన భక్తులు అక్కడ కళ్యాణ మండపం దగ్గర మ్యారేజెస్ కూడా చేసుకుంటారు. తర్వాత ఇక్కడ రూమ్స్ లో ఉంటారు. ఇది నూతనంగా నిర్మించారు. ఇవన్నీ కూడా రీసెంట్ గా అనేది ఇవన్నీ కూడా నిర్మించడం అనేది జరిగింది అనమాట. ఇప్పుడే డెవలప్ అయితే బాగా అవుతుంది ఈ గుడి. నెక్స్ట్ మనము ఆ దేవుని ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్దాం. ఇంకా రండి. ఇప్పుడైతే మనం సోమవారం దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు మనము ఈ విధంగా ఈ స్టెప్స్ ఎక్కి పైకి అయితే మనం వెళ్ళాల్సి వస్తుంది. రండి పోదాం.
ఈ మెట్ల మార్గం ద్వారా స్వామివారి దర్శనానికి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాము. రండి. చాలా దూరం ఏమి లేదు, చాలా దగ్గరగానే ఉంటుంది. చాలా సులువుగా మనము ఈ మెట్ల మార్గం ద్వారా స్వామివారి దర్శనానికి అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ దుర్గం కొండ మీద వాతావరణం కూడా చాలా చల్లగా ఉంటుంది. ఇప్పుడైతే రండి. ఇక్కడ మనం ఎక్కువగా చూసినట్లయితే ఈ దుర్గం కొండ అడవుల్లో ఎక్కువగా మనకు వెదురులు అయితే ఎక్కువగా కనపడతాయి. ఒకసారి చూడండి, ఇటువైపు చూసినా కూడా వెదురు వాటితో ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ చెట్లు. చూడండి, అక్కడ కనిపిస్తుంది. అక్కడికైతే మనం వెళ్ళాలి. అంతకంటే ముందు ఒకసారి మీరు ఇక్కడ ఈ వెదురులను చూడండి. ఇప్పుడైతే మనం అర్ధం దారికి అయితే వచ్చాము. ఇంకా రిమైనింగ్ స్టెప్ కూడా ఎక్కి మనము పైకి అయితే వెళ్దాం రండి. గుడి నిర్మాణం అనేది ఇప్పుడు జరుగుతుంది. ఇంకా కూడా ఈ స్టెప్స్ కానీ ఇవన్నీ కూడా ఈ మధ్యనే ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది అనమాట. ఇప్పుడైతే మనం ఇంకా పైకి అయితే వెళ్దాం రండి. ఇక్కడ మీకు ఎదురుగా స్వామివారికి ఎదురుగా శూలం అయితే ఉంది. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొట్టవచ్చు పూజ చేసుకొని. ఇక్కడ అద్దం దారిలో ఈ శూలం అయితే మనకు కనిపిస్తుంది, స్వామివారికి శూలం. ఈ శూలంకి పూజ చేసుకొని మళ్ళీ మనం పైకి అయితే వెళ్ళాలి. మనమైతే ఇప్పుడు పైకి వెళ్తున్నాం. ఇంకా రండి. ప్రతి సోమవారం అభిషేకం ఉంటుంది ఇక్కడ. మనకు 6 గంటలకు అయితే ఇక్కడికి మనం చేరుకున్నట్లయితే అభిషేకం అనేది చూడవచ్చు. చూడండి, నిటారుగా ఈ యొక్క మెటుకులు అనేటివి ఉన్నాయి. ఈ మెటుకులు మనం ఎక్కి అన్ని ఈ స్టెప్స్ అన్ని కూడా మనం రాతితోనే ఇక్కడ వేశారండి. సిమెంట్ ఏమి యూజ్ చేయలేదు. ఇలా మనం ఎక్కి స్వామివారి దర్శనానికి అయితే పైకి వెళ్ళేసి అక్కడ మాట్లాడదాం రండి.
ఈ మెట్ల మార్గం ద్వారా మనం పైకి చేరుకున్న తర్వాత స్వామివారు అయితే ఇక్కడ మనకు లోపల కనిపిస్తున్నారు. ఇప్పుడైతే అభిషేకం జరుగుతుంది. ఈ రోజు సోమవారం కనుక. ఇక్కడ చూడండి, భక్తులు ఎంతో మంది వచ్చారు. చిన్న గృహలో స్వామివారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ గుడి ముందర అయితే వచ్చేసింది మనకు కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ అక్కడ ప్రసాదం ఇస్తున్నారు. ఈ యొక్క చూడండి, ఈ యొక్క గృహలో స్వామివారు ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా ఒకసారి అయితే బయట కూడా చూడండి వ్యూ అయితే. ఈ యొక్క గుడి అనేది దుర్గం కొండ అనేది ఇప్పుడిప్పుడే మనకు అభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా అక్కడ పైనుంచి మనం ఈ లొకేషన్స్ అయితే ఒక్కసారి చూడండి. చుట్టుపక్కల ఎంతో ప్రకృతి రమణీయమైనటువంటి ఈ యొక్క లొకేషన్స్ కూడా మనకు చాలా ఆకట్టుకుంటాయి. ఇదైతే మన గర్భగుడి అండి. ఈ స్వామివారి గర్భగుడి ముందు కొబ్బరికాయలు అయితే ఇక్కడే కొట్టవలెను. మేము కూడా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా స్వామివారి దర్శనంకి అయితే మేము ఇప్పుడు వెళ్తున్నాము. మొదటిగా మనం దర్శనంకి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయలు కొడతామన్నమాట. అదేవిధంగా మేము కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు అనేది కొట్టాము. ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. భక్తులు చాలా ఎక్కువ మంది వచ్చారు. ఈ గుహ ఉంది కదా, ఇందులో వెళ్ళాలి. ఈ గుహలో నేనైతే కొన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. స్వామివారికి సంబంధించినటువంటివి అన్ని కూడా నేను ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. ఆ గంట తర్వాత వచ్చేసింది అభిషేకం జరిగినప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అదే విధంగా ఇక్కడ చిన్న బండరాలు ఉంది, మనిషి కూడా ఇక్కడ మనం సరిపోమండి. అంత లోపల స్వామివారు అనేవారు ఇక్కడ వెలిసారు. ఇక్కడైతే లోపలికి అయితే మనం వెళ్దాం రండి. ఒకసారి ఈ గుడి చరిత్ర గురించి స్వామివారి మాటలలో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి రండి. ఇప్పుడు స్వామివారి మాటలలో ఈ యొక్క గుడి యొక్క విశిష్టత మరియు ఏ విధంగా ఈ స్వామివారి ఇక్కడ వెలిసారో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం రండి.
డ్యూటీల రోజులు వచ్చిన పిలుచుకోవాలి.
చెప్పిన మాట నువ్వు
రండి, వచ్చేయండి మా లోపలికి రండి మా, కూర్చుంటారు. ఓం నమ శివాయ. శ్రీ గార్గేయ మునీశ్వర స్వామినే నమో నమః. సోమల మండలం పెద్దపూర్పల్లి గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి దుర్గంకొండల్లో శ్రీ గార్గేయ మునీశ్వర స్వామి ఉంటారు. ఈ గార్గేయ మునీశ్వర స్వామిని గార్గేయ మహర్షిచే ప్రతిష్ఠ చేయబడ్డ శివలింగం కాబట్టి ఈయనని గార్గేయ మునీశ్వర స్వామిని పిలుస్తారు. అలాగే ఈ స్వామి కృతయుగం త్రేతాయుగం కాలం నుంచి ప్రసిద్ధిలో ఉన్నారు. ఈ యొక్క గార్గేయ మునీశ్వర స్వామిని రాముల వారు పంచపాండవులు వచ్చి సేవించినట్టుగా పురాణాల్లో ఉంది.
అలానే వారి తదనంతరం పుంగనూరు దొరలు కూడా ఇక్కడికి వచ్చి పాలన చేసినట్టు, పైన పార్వతీదేవికి అర్చన చేసుకోవడం ద్వారా ఆ యొక్క రాజులంతా కూడా చాలా సుఖంగా ఉన్నట్టుగా పురాణాల్లో ఉంది. అలానే ఈ గార్గేయ మహర్షి స్వామి వారికి విశేషంగా అభిషేకం చేసుకోవడం ద్వారా కానీ, లేదా మొక్కుబళ్ళు చేసుకోవడం ద్వారా కానీ సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అలానే వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు 40 రోజుల పాటు ఈ కోనేరులో నీళ్లు తీసుకోవడం ద్వారా ఆరోగ్యం బాగా కావడం, ఇలాంటి కార్యక్రమాలంతా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ యొక్క ఇక్కడ విశేషం ఏంటంటే కార్తీక పౌర్ణమికి స్వామివారికి భస్మాభిషేకం ఉంటుంది. అలానే కార్తీక మాసంలో అంతా శివదీక్షలో ఉంటారు. ఆ తర్వాత మాఘమాస శివరాత్రి రోజు కూడా అంత వైభవంగా ఇక్కడ ఉత్సవాలన్నీ జరుగుతాయి. ఈ యొక్క గార్గేయ స్వామిని సేవించి తరించుకోవడం ద్వారా ఇహలోకంలో అన్ని ఐశ్వర్యములు పొంది పరమన మోక్షాన్ని పొందుతారని చెప్పి గర్గ మహర్షిచే ప్రతిష్ఠ చేయబడ్డ శివలింగం కాబట్టి, మహర్షి ప్రతిష్ఠితం కాబట్టి ఆ యొక్క ఆశీర్వాదం అంతా కూడా ఆ గార్గేయ మునీశ్వర స్వామిచే దక్కుతుంది. ఆ యొక్క గార్గేయ మునీశ్వర స్వామి యొక్క అనుగ్రహం మీ అందరికి కూడా కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. గార్గేయ మునీశ్వర స్వామినే నమః. ఆనంద నీరాజన దీపం దర్శయామి. శుద్ధ ఆచమనీయం.
మంచూరి.
మంచూరి.
కలెత్తమా?
రంగు.
ఒక్కసారి ఇక్కడ నుంచి వ్యూ అయితే చూసేయండి.
We set off into the summer night, and you're never gonna see us again.
ఎంతో ఎత్తైన ప్రదేశం నుంచి.
We set off into
ఈ వీడియోలో దుర్గం కొండ మొత్తం కూడా నేను చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, take care, bye friends.